ప్రభుత్వ ఉద్యోగం, మంచి జీతం...చక్కని భార్యాబిడ్డలతో హాయిగా సాగుతున్న వారి కాపురంలో కలతలు రేగాయి. చిన్న చిన్న గొడవలు పెద్దగా మారి ఇద్దరి మధ్య దూరం పెరిగింది. పెద్దల సమక్షంలో కూర్చుని మాట్లాడుకుంటే సర్దుకుపోయే విషయానికి ఆ యువతి కఠిన నిర్ణయం తీసుకుంది. భర్తపై కోపంతో పేగుబంధం మరిచిపోయింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న చిన్నారి ఆయువు తీసింది. కన్నబిడ్డను అత్యంత కిరాతకంగా చంపి తాను బలవన్మరణానికి పాల్పడింది.
కర్నూలు జిల్లా వెల్దుర్తికి చెందిన అమూల్యకు శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రికి చెందిన రవితో ఐదేళ్ల క్రితం వివాహమైంది. డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్న రవికి పెళ్లి సమయంలోనే యాభై లక్షల కట్నంతో పాటు యాభై తులాల బంగారమిచ్చి ఘనంగా వివాహం జరిపించారు. వీరికి మూడున్నరేళ్ల సహర్ష అనే బాలుడు ఉన్నాడు. ముద్దు ముద్దు మాటలతో ఆ చిన్నారి ఇల్లంతా తిరుగాడుతూ ఉంటే ఎంతో సంతోషంతో మురిసిపోయేవారు. ప్రస్తుతం రామగిరి తహసీల్దార్ కార్యాలయంలో రవి పనిచేస్తూ ఉండగా అనంతపురం జేఎన్టీయూ సమీపంలోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. భార్యాభర్తల మధ్య ఇటీవల తరచూ గొడవలు జరుగుతున్నాయి. అప్పుడప్పుడు రవి భార్యపై చేయి చేసుకునేవాడని అమూల్య తల్లిదండ్రులు చెబుతున్నారు. రెండు మూడు రోజులకొకసారి ఇంటికి వస్తూ ఉండడంతో భార్య ప్రశ్నిస్తోందని రవి గొడవ పెట్టుకునేవాడని వివరించారు. భార్యాభర్తల మధ్య గొడవలు పెచ్చుమీరడంతో ఇరువైపులా కుటుంబ సభ్యులు పలుమార్లు సర్ది చెప్పారు. అయినప్పటికీ రవి ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన అమూల్య కఠిన నిర్ణయం తీసుకుంది. తాను చనిపోతే కుమారుడు ఒంటరివాడైపోతాడని భావించి ముందుగా మూడున్నరేళ్ల కుమారుడు సహర్ష గొంతు నులిమి హత్య చేసింది. అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కింది. అప్పటికీ చనిపోలేదని భావించి కత్తితో గొంతు కోసింది. అనంతరం తాను నోట్లో గుడ్డలు కుక్కుకుని చీరతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. విధులు ముగించుకుని ఇంటికి వచ్చిన రవి భార్య తలుపులు తీయకపోవడంతో చుట్టుపక్కల వారిని పిలిచి పగులగొట్టాడు. కుమారుడు రక్తపు మడుగులో పడి ఉండగా భార్య ఉరివేసుకోవడం చూసి హతాశుడయ్యాడు. భర్త వేధింపులు భరించలేకే తమ కుమార్తె బలవన్మరణానికి పాల్పడిందని అమూల్య తల్లిదండ్రులు ఆరోపించారు.
పోయిన వారం సోమవారం వచ్చి ఆదివారం వరకు మా దగ్గర కర్నూలులో ఉందండి. తిరుపతి పోయి వచ్చి వచ్చింది. అల్లుడు పుట్టపర్తి డ్యూటీకి పోయినాడని. మళ్ళీ ఆదివారము సాయంత్రము నేను, నా భార్య, నా కూతురు మనమని సహా నేను అనంతపురం పంపించాను. నా భార్య గురువారం వరకు ఇక్కడ ఉంది. గురువారం పొద్దున వరకు. బుధవారం రాత్రి నాకు నా భార్య ముందరే నా కూతురును కొట్టినాడు. కొడితే నా భార్య అడ్డం పోయింది. ఎందుకు కొడతావు నా నా కూతురునని, నువ్వెందుకు వస్తున్నావు పొద్దుమూకులు ఇంటికి రావద్దన్నాడు. నేను ఎమ్మడే నా కూతురు ఫోన్ చేసి చెప్పుకున్నాను, ఏం బెదపడొద్దమ్మా, ఈసారి ఏమైనా చెయ్యి వేస్తే చెప్పు, నేను వచ్చి తొలకపోతా అని చెప్పాను. ఆ పాప చెప్పుకోలేక మానసిక శోభ.
వాడు కొట్టి కొట్టి చంపినైనా పెళ్ళైన ఆలించి కొట్టినాడు. మంది చెప్పుకుంటే అవలవుతుందని, మందికి చెప్పుకుంటే అవలవుతుందని ఇదైతే నేను నా పిల్ల పోయింది, వద్దు పడి నా పిల్ల పోయింది, నా మనవడు పోయినాడు, నా మనవడు పోయినాడు.
మాకేమో వల్ల కావాలని కాదు, కానీ అంత ఇచ్చినా కూడా నాకు నిమ్మలం కాలే పిల్ల.
అమ్మా,
అంత ఇచ్చి చేసినా కూడా
వాడు ఆనాడు పిల్లని ప్రేమగా చూసుకోకపాయ, మా ప్రేమతోనే ఆ పిల్ల బతికింది.
ఇచ్చినప్పటి నుంచి కూడా లే, చిన్నప్పటి నుంచే టార్చర్ పెళ్ళైనాక.
వాడు కొట్టి కొట్టి చంపుతుంటే కూడా సర్దుకోమంటివి, ఆ ఎదురుగానే కొట్టేవాడు. అమ్మా,
అదనపు కట్నం కోసమే రవి అమూల్యను వేధించాడని బంధువులు ఆరోపించారు. భార్య బిడ్డలు చనిపోతే కనీసం ఆసుపత్రి వద్దకు భర్తగాని వారి కుటుంబ సభ్యులుగాని రాలేదని మండిపడ్డారు. ఏ తప్పు చేయకపోతే ఎందుకు భయపడుతున్నారని నిలదీశారు.
మొన్న రాత్రి కొట్టినాడంటే ఎందుకు వచ్చినావమ్మ అంటే ఉండబుద్ధి కాలే, పిల్లని కొట్టినాడు నా ఎదురుగానే అని చెప్తే ఎందుకు వచ్చినావు రామా అంటిని, ఏమో నేను లేకుంటే సర్దుకుంటారేమో వాళ్ళు అని అనుకొని వచ్చినాని. భార్య భర్తలు మామలేని వస్తే నేను పిల్ల ఇంత పని చేస్తుందని కలలో కూడా అనుకోలేదే అంటుంది. పిల్లగాడు చచ్చిపోయా, పిల్లవాయా వాడు ఏమన్నాడో తెలియదు, ఏం తిట్టినాడో తెలియదు. వాడు ఎప్పుడంటే అప్పుడు కొడుతున్నాడంట, మాకు తెలియనే తెలియదు. యాభై తులాలు బంగారు ఇచ్చి యాభై లక్షలు కట్నం ఇచ్చి వానికి పిల్లకి సుఖం లేకుండా అయిపోయింది. అది
ఏమన్నా ఉండని సర్దుకబొమ్మ సర్దుకబొమ్మ సంసారము చేసుకొని పంపించింది. ఎన్నిసార్లు అట్లా నచ్చ చెప్పి పంపించినాము. వానికైనా వాడు శాడిస్ట్ మారలే మారలే వాడు. ఇంకా సన్న పిల్లోని పెట్టి చంపుకునేంత ఈ బాధ ఏంటంటే వాడు ఎంత బాధ పెట్టిండలా, ఆమె బాధ తట్టుకోలేకనే పిల్లోడు ఇంకా అట్లా చేసుకుంది. ఉద్యోగస్తుడు ఉద్యోగస్తుడు అని ఇస్తిమి, ఉద్యోగస్తుని చదువుకున్నాను నువ్వు ఇట్లా చేయలేరా, చేసే పనేనా? ఏం చేయనోడైతే ఇటుకొస్తాడు కదా, ఎందుకు దాపెట్టుకొని ఉన్నాడు? ఇటుకొచ్చి నువ్వు చెప్పు, నీ కొడుకు కోసమన్నా రావా నువ్వు? మా పిల్లని పోగొట్టుకొని మేము బాధపడుతున్నాంలే, నీ కొడుకుని పోగొట్టుకొని నీకు బాధ రాదా? అంటే ఏం జరిగింది అని ఎందుకు రాకుంటున్నావు?
మొత్తం మీద వాడే చంపినాడు, భర్తనే చంపినాడు, భార్యని కొడుకుని వాడే చంపినాడు అని మా మా అభిప్రాయం. వాడే చంపేసింటాడు, ఖచ్చితంగా వాడే చంపేసింటాడు.
అమూల్య తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఆమె భర్త వచ్చి రవి రామగిరి మండల రెవెన్యూ మండల ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. అతను అమూల్య తల్లిదండ్రుల్ని అడిషనల్ డౌరీ గురించి అలానే ఆ అమ్మాయి పేరుతో ఉన్న స్థలంలో ఇల్లు కట్టమని చెప్పి కట్టించమని చెప్పేసి వాళ్ళని హెరాస్ చేయటం, తర్వాత అమ్మాయిని కొట్టడం, తర్వాత శారీరకంగా మానసికంగా వేధించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ పేరెంట్స్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని కూడా తోలనాడటం జరుగుతూ ఉంది. విషయాల మీద ఆ రాత్రి ఈ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది.
కుటుంబంలో వచ్చిన చిన్న చిన్న మనస్పర్ధలు పరిష్కరించుకోకపోవడం వల్లే కాపురాలు విచ్ఛిన్నమవుతున్నాయని మానసిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.